అన్నా, గుంతకల్ నియోజకవర్గం నుంచి అన్ని గ్రామాల నుంచి వచ్చిన పెద్దలకు, అన్నలకు, తమ్ముళ్లకు నా నమస్కారం. ఈ ఉత్సాహం, ఈ ఆర్భాటం చూస్తుంటే, ఈ జన సునామీ చూస్తుంటే ముఖ్యమంత్రి ఎవరైతారు? ఎవరైతారు? నారా చంద్రబాబు నాయుడు గారు అవుతారనే దానికి ఇదే నిదర్శనం. అవునా? మన పల్లెలు అభివృద్ధి కావాలంటే బాబు రావాలి. మనందరము మీసం మెలేసి మనం గ్రామాల్లో అందరూ అన్నదమ్ములుగా ఉండి మన గ్రామాల అభివృద్ధి చేసుకోవాలంటే బాబు రావాలి. నేను 2 సార్లు ఎమ్మెల్యేగా అయ్యాను, 5 సంవత్సరాలు మంత్రిగా ఉన్నాను. కానీ ఈ హృదయంలో, ఈ బాడీలో ఎక్కడా మంత్రి కానీ ఎమ్మెల్యే అనే భావనలో నేను ఎక్కడా లేదు అని చెప్పేసి మీ అందరికీ స్పష్టంగా చెప్తున్నా. ఎందుకు తెలుసా? నేను ఎప్పుడు కూడా మీ అన్న తమ్ముడుగానే ఉంటాను, కానీ ఎమ్మెల్యే అనే భావన నాకు ఎక్కడ లేదని చెప్పేసి మీ అందరికీ చెప్తున్నా. అన్న తమ్ముడు అనే దానికి శాశ్వతం కానీ ఈ పదవులు శాశ్వతం కాదని చెప్పేసి మీ అందరికీ తెలుపుకుంటున్నా. ఈరోజు నేను దాదాపుగా 20 రోజుల నుంచి చూస్తున్నా, మీ ప్రేమ మీ అనురాగం చూస్తుంటే ఎన్ని జన్మలు ఎత్తినా మీ రుణం తీసుకోలేదని చెప్పేసి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నాను. అన్నలారా, 40 రోజులుంది ఎలక్షన్ అన్నా. ప్రతి గ్రామానికి వచ్చిపోతా, ప్రతి కష్టాన్ని చూసుకుంటా, మీ అందరికీ తోడుగా అన్నగా తమ్ముడుగా ఉంటానని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. అన్నా, మా అన్నలో బీజేపీ పెద్దలు అందరూ ఉన్నారు, జనసేన తమ్ముడు అన్న తమ్ముళ్ళు ఉన్నారు, పవన్ కళ్యాణ్ అన్న తమ్ముళ్ళు ఉన్నారు, మా నరేంద్ర మోడీ పెద్ద ఆయన శిశువులు ఉన్నారు. వాళ్ళందరూ సహాయ సహకారాలతో మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకుంటామని చెప్పేసి మీ అందరికీ మనవి చేసుకుంటున్నా. నేను మీ అందరికి ప్రతి ఇంటికి వచ్చి ప్రతి గ్రామానికి వస్తా, మీ కష్ట సుఖాలు తెలుసుకుంటా.
మీ అందరికీ పని ఏం చెప్పని తెలుసా? ఈ రోజు నుంచి ఎవరు కూడా పోలీస్ స్టేషన్ ఎక్కకూడదు. ఈ రోజు నుంచి ఎవరు పోలీస్ స్టేషన్ ఎక్కకూడదు. ఎప్పుడు కానీ మీసం మెలేసుకుంటే బతకాలి. ఎప్పుడు కూడా మీసం కింద నీళ్లు తాగి బతకద్దండి. మీకు స్వతంత్రం ఇప్పుడు వచ్చింది. స్వతంత్రం కావాలి కదా. మన గ్రామాల్లో అభివృద్ధి చేసుకుందాం కదా. మన గ్రామాల్ని అభివృద్ధి చేసుకోవాలంటే ఎంఆర్ఓ ఆఫీస్ ఎక్కండి, ఎండిఓ ఆఫీస్ ఎక్కండి, కానీ పోలీస్ స్టేషన్ ఎక్కద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. మీ అందరికీ మాటిస్తున్నా, పోలీస్ స్టేషన్ లో ఏ ఒక్క కేసు అయినా కూడా అన్ని పూర్తిగా కేసు కొట్టేస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తున్నా. ఈ రోజు నుంచి పోలీసులకి పని చెప్పేది లేదు. ఎంఆర్ఓకి ఎంపీడీఓకి పని చెప్తానే కానీ పోలీసులకి పని చెప్పనని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ మనం చేసుకుంటున్నా. మీ అందరికి తమ్ముడుగా అన్నగా ఉంటాను కాబట్టి మీరందరూ కూడా నాతో పాటు గుంతకల్కి సునామీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఊడుచుకొని పోవాలా. అప్పుడే ఉచ్చ దిగింది, దిగిందా? దిగింది కదా. దింపుతారా? దింపుతారు కదా. రైట్ అన్న, మీ అందరికీ మరొకసారి పేరు పేరున నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. జై బాబు, జై లోకేష్, జై పవన్, జై నరేంద్ర మోడీ పెద్దాయన. రైట్ అన్న, రైట్. పోదామా? పోదామా? ఇప్పుడు ఎంపీ అభ్యర్థి అన్న మాట ప్రార్థన చూడండి.
ఈరోజు ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చి ఈ మండు టెండ సైతం పండు వెన్నెలగా భావించి ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన ఎమ్మెల్యే అభ్యర్థి gummanur jayaram గారికి, అదే కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా జనసేన కార్యకర్తలు, బీజేపీ మిత్రులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు మొట్టమొదటిసారిగా గుంతకల్ నియోజకవర్గానికి నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ రోజు మనందరికీ కూడా ఎంపీ అభ్యర్థిగా నన్ను ప్రకటించడం కోసం చాలా సంతోషిస్తూ ఈ రోజు మీ కార్యక్రమంలో పాల్పంచుకునే అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఒకటే నేను చెప్తున్నా, ఈ సంవత్సరంగా ఈ 5 సంవత్సరాల కాలంలో మనమందరూ కూడా ఒకసారి గమనించండి. మనము ఈ 5 సంవత్సరాల కాలంలో ప్రతి ఒక్క వర్గాలు కూడా, మహిళలు కానీ, విద్యార్థులు కానీ, యువత కానీ, అందరూ కూడా, రైతులు కానీ, వ్యాపారస్తులు కానీ, ఉద్యోగస్తులు కానీ, ప్రతి ఒక్కరు కూడా బాధపడుతూ ఈ యొక్క రాష్ట్రంలో ఈ పరిపాలనకి చరమగీతం పాడాలనేటువంటి ఆలోచనతో ఉన్నారు. కాబట్టి మనమందరూ కూడా వాళ్ళ సహకారం తీసుకొని తప్పకుండా తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను అత్యధిక మెజార్టీతో గెలిపించుకోవాల్సిన బాధ్యతగా మనమందరం గుర్తు పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుకుంటున్నాను. ఈ రోజు జనసేన కూడా మనందరికీ సపోర్ట్ ఇస్తూ పవన్ కళ్యాణ్ గారు ఎంతో పెద్ద ఎత్తున మనందరికీ కూడా మద్దతు ఇచ్చారు. అదేవిధంగా బీజేపీ తరఫున మోదీ గారు కూడా భవిష్యత్తులో మన రాష్ట్రం అభివృద్ధి కోసం ఎక్కువ నిధులు తీసుకురావాలనే ఉద్దేశంతో ఈరోజు బీజేపీ తరఫున మనం కలవడం జరిగింది. కాబట్టి మనమందరూ కూడా ఏక లక్ష్యంతో ఐక్యమత్యంగా ప్రతి ఒక్కరు కూడా ఈ 40 రోజుల పాటు పూర్తి స్థాయిలో శ్రమించి తెలుగుదేశం పార్టీ అభ్యర్థులైనటువంటి gummanur jayaram గాని, అదేవిధంగా అంబికా లక్ష్మణ్ అని చెప్పేసి ఎంపీ అభ్యర్థిగా పోటీ చేసి నన్ను అత్యధిక మేరతో గెలిపించాల్సిందిగా మిమ్మల్ని మరీ మరీ ప్రార్థిస్తూ సెలవు చేసుకుంటాను. జై చంద్రబాబు నాయుడు, జై తెలుగుదేశం, జై బాలయ్య.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం నేటి భారత్ ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.